సోదరుడు ఆమెను కాపాడే బాధ్యత తీసుకుంటాడు. అయితే ఈ రాఖీ పండుగ సందర్భంగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కీలక వ్యక్తులైన కల్వకుంట్ల కవిత, వైఎస్ షర్మిల తమ సోదరులకు రాఖీలు కట్టలేకపోయారు. వ్యక్తిగత విభేదాలు, రాజకీయ కారణాలు కలగలిపి ఈ పరిణామాలకు దారితీశాయని చెప్పొచ్చు. ఎమ్మెల్సీ కవిత, ఆమె సోదరుడు కేటీఆర్ మధ్య, అలాగే ఏపీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల, ఆమె సోదరుడు జగన్మోహన్ రెడ్డి మధ్య రాజకీయ విభేదాలు బంధాలను బలహీనపరిచాయని స్పష్టమవుతోంది. ఈ రెండు సంఘటనలు రాజకీయ బంధాలను ఎలా బలి చేస్తాయో సూచిస్తున్నాయి. రక్షాబంధన్ వేళ అన్నలకు ఎందుకు మొహం చాటేశారు చెల్లెమ్మలు? రాజకీయాల్లో ఉంటే రక్షాబంధన్ కూడా ఓ బంధమేనా? అధికారంలోకి రాకముందే ఆప్యాయతలు, వచ్చాక కోపాలు తాపాలేనా? ఒకవైపు BRS లో కవిత చిచ్చు పెడితే YCP ని షర్మిల శిక్షిస్తున్నారా? షర్మిల బాటలో కవిత పయనిస్తారా? తనలాగే సొంత గూడు పెట్టుకుంటారా? అన్నల స్వయంకృతాపరాధమా? చెల్లెళ్ల ఆధిపత్య పోరాటమా? అన్నా చెల్లెళ్ల ఆప్యాయతలకు ఎంతకాలం ఈ విరామం? అన్నా చెల్లెళ్ల మధ్య ప్రేమ, అనురాగం, ఆప్యాయత వంటి బలమైన సెంటిమెంట్లను కలిపి ఉంచే బంధమే రక్షాబంధన మహోత్సవం. అయితే తెలుగు రాష్ట్రాల్లో ఈసారి పొలిటికల్ రక్షాబంధన్ అంతగా ఆకట్టుకోలేదని చెప్పాలి. ఏపీలో షర్మిల, జగన్, తెలంగాణలో కవిత, కేటీ రామారావు మధ్య రాజకీయ సరిహద్దులు మరింతగా బలపడ్డట్టే కనిపిస్తోంది. ఆ సరిహద్దులు వ్యక్తిగత సంబంధాలను కూడా ప్రభావితం చేస్తున్నాయా అన్న వ్యాఖ్యలకు కారణమవుతోంది. ఏపీలో షర్మిల, తెలంగాణలో కవిత రాజకీయ తిరుగుబాటు చేస్తున్నారు. వారు చేస్తున్నది అన్నల నుండి తగిన గుర్తింపు లేకపోవడమా, లేక వారి సొంత రాజకీయ ఆశయాలుగా భావించాలా? చెల్లెళ్లు కోరుకుంటున్నట్లు వారు పార్టీలో కూడా తగిన స్పేస్ ఇస్తే ఏం పోతుందంటారు? షర్మిల YCP ని వీడి Congress లో చేరడం, కవిత BRS లో తన స్థానం కోసం పోరాడడం, ఈ రెండు సందర్భాల్లో పోలికలు కానీ తేడాలు కానీ ఏమున్నాయి? అసలు అధికారంలోకి రాకముందు అన్నా చెల్లెళ్ల మధ్య ఆప్యాయత ఉండి అధికారం తర్వాత విభేదాలు ఎందుకు తలెత్తుతున్నాయి? ఇది కేవలం అధికార పంచాయతీ అనుకోవాలా, లేక వ్యక్తిగత ఆర్థిక కారణాలు కూడా ఏమైనా ఉన్నాయా? కవిత షర్మిల బాటలో పయనిస్తూ వేరే ఏదైనా బలమైన పార్టీలో చేరే ఛాన్స్ ఉందా? ఆమె బీజేపీలో చేరుతుందనే స్పెక్యులేషన్స్ కొన్ని వర్గాల నుంచి కూడా వినిపిస్తున్నాయి. అందుకు ఛాన్స్ ఉందా? మరి రాజకీయ కుటుంబాల్లో అన్నా చెల్లెళ్ల మధ్య విభేదాలు YCP BRS ల రాజకీయ బలాన్ని బలహీనపరుస్తున్నాయనే అభిప్రాయాలు ఉన్నాయి. ఎంతవరకు నిజమంటారు? షర్మిల Congress లో చేరడం, YCP ని కవిత BRS లో తిరుగుబాటు చేయడం ఆ పార్టీని ఎలా దెబ్బతీస్తున్నాయి? ఈ రాజకీయ విభేదాలు అన్నా చెల్లెళ్ల సంబంధాలను శాశ్వతంగా దెబ్బతీస్తాయి, లేక రాజకీయ పరిస్థితులు మారినప్పుడు మళ్ళీ ఏమైనా బలపడతాయి? దీనిపైన ప్రైమ్ డిబేట్లో మనం డిస్కస్ చేద్దాం. డిబేట్లో మనతో పాటు పార్టిసిపేట్ చేస్తున్నారు షేక్ బాజీ గారు, Congress సీనియర్ నాయకులు, అలాగే దత్తాత్రేయ BRS జాగృతి నాయకులు, అండ్ బొట్ల రామారావు గారు YCP అధికార ప్రతినిధి మరికాసేపట్లో జాయిన్ అవుతారు. బండారు రామ్మోహన్ రావు గారు రాజకీయ విశ్లేషకులు కూడా మరికాసేపట్లో జాయిన్ అవుతారు. నమస్తే అండి షేక్ బాజీ గారు. నమస్తే అండి.
నమస్కారం అండి.
షేక్ బాజీ గారు, ఏంటి ఇవాళ అసలు షర్మిల జగన్కి రాఖీ కడతారు అంటే లాస్ట్ ఇయర్ కూడా కట్టలేదు, అంతకు ముందు కూడా కట్టలేదు అన్న వాదనలు కూడా వినిపించాయి. సో ఈసారైనా ఈ బంధం బలపడుతుందేమో అని చాలా మంది ఆసక్తిగా ఎదురు చూశారు. బట్ అందరి ఆశలకు నీళ్లు చల్లినట్టుగా అయిపోయింది. అసలు ఎందుకు మరి ఈ బంధాలు ఎందుకు బలపడట్లేదు, ఎందుకు ఇంకా ఇంకా దూరం అయిపోతున్నాయి అంటారు?
ముందుగా మీకు మన ప్రైమ్ నైన్ వీక్షకులకి అలాగే ప్యానెల్లో ఉన్న ప్యానలిస్టులకి శుభ సాయంత్రం, నమస్కారం అండి. ముందుగా రాష్ట్ర ప్రజలకి, దేశ ప్రజలకి ఆ, రక్షాబంధన్ శుభాకాంక్షలు Congress పార్టీ నుంచి సోదర సోదరీమణులందరికీ కూడా తెలియజేసుకుంటూ, మరి మీరు అడిగారు క్వశ్చన్, ఎందుకు అన్నా చెల్లెళ్ళ మధ్య బంధాలు వికటిస్తున్నాయి ఇక్కడ తెలంగాణలో కానివ్వండి, లేకపోతే ఆంధ్రప్రదేశ్లో షర్మిలారెడ్డి అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారి మధ్య అనేది ప్రధానంగా మీరు ఎజెండాగా తీసుకున్నారు. దానికి మించి నేను ఇంకొక ఉదాహరణ, ఇంకొక సంఘటన ఏంటంటే, మా రాహుల్ గాంధీ గారు అట్లాగే ప్రియాంక గాంధీ గారు ఎంతో ఆనందంగా ఇవాళ దేశ దేశంలో ఢిల్లీలో రక్షాబంధన్ పండుగను చేసుకున్నారు.
చెప్పండి. అవును.
మరి ప్రియాంక ప్రియాంక గాంధీ గారు ఎంతో ప్రేమతోటి రాహుల్ గాంధీ గారికి రక్షాబంధన్ కట్టడం, రాఖీ కట్టడం, అట్లాగే ఆప్యాయంగా ఇద్దరు కూడా సంభాషించుకోవడం, దేశ ప్రజలకి రక్షాబంధన్ శుభాకాంక్షలు Congress పార్టీ అధిష్టానం నుంచి ఢిల్లీ నుంచి తెలియజేయడం జరిగింది. దీనికి మాకెంతో ఆనందంగా ఉంది. అట్లాగే రక్షాబంధన్ యొక్క అన్నా చెల్లెళ్ళ ప్రేమానురాగాలు ఇంకా అభివృద్ధి చెందాలని, చిగురించాలని, మరి కుటుంబ బాంధవ్యాలు బలంగా ఉంటేనే దేశం బాగుంటుంది మరి అనేది ఒక సందేశాన్ని దేశ ప్రజలకి రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు ఇచ్చారు. మరి దానికి ఎంతో సంతోషంగా ఉంది. మేము మా పార్టీ, రాష్ట్ర పార్టీ నుంచి కూడా మేము కూడా ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు, రక్షాబంధన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ప్రజలందరూ కూడా సంతోషంగా అన్నా చెల్లెలు ఇవాళ రక్షాబంధన్ పండుగ చేసుకున్నారు, సంతోషంగా ఉన్నారు. ఇక సబ్జెక్ట్లోకి వస్తే కనుక మరి మా షర్మిలారెడ్డి గారు మరి ఎంతో ప్రేమ అన్నయ్య అంటే, అన్నయ్యకి ఎంతో ప్రేమ ఉంది, అందరికి తెలిసిందే, ప్రపంచానికి తెలుసు అది. అన్నయ్య జైల్లో ఉండి పార్టీ పగ్గాలు, పార్టీని నడిపిస్తున్నప్పుడు, జైల్లో ఉన్నప్పుడు అన్నయ్య కష్టాలను చూసి చలించిపోయి ఆడ మనిషి అయినా కానీ ఆవిడ మూడు వేల ఆరు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేసి పార్టీని భుజాన వేసుకొని మరి ఆ ప్రజలందరికీ కూడా ఒక మంచి సందేశాన్ని ఇచ్చారు.
అవును. పాదయాత్ర.
ఒక ఒక బాగా పాపులర్ అయిన ఒక డైలాగు ఆ ప్రజలందరికీ కూడా ఏంటి, నేను జగనన్న వదిలిన బాణాన్ని అని దూసుకుపోయారు రాష్ట్రం అంతా కూడా, అందరికీ తెలిసిందే. ఆ రకంగా పార్టీని నిలబెట్టారు, పటిష్టం పరిచారు.
తర్వాత క్రమంలో పార్టీ అధికారంలోకి రావడానికి కూడా షర్మిల గారు ప్రజల్లోకి వెళ్ళి ప్రజల యొక్క సమస్యలను కానివ్వండి, ఆవిడ స్పీచ్లు కానివ్వండి, ప్రజల్ని అడ్రస్ చేసిన విధానం కానివ్వండి, ఎంతో ఉపయోగపడింది. ఇది ఎందుకు చేశారు ఆవిడ? ప్రేమతోటి. అన్నయ్య అంటే ప్రేమతోటి, అన్నయ్య అంటే వల్లమాలిన ప్రేమ ఆవిడకి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆవిడ చేసిన త్యాగాన్ని, వాడు చేసిన సహకారాన్ని కానీ అనుకోండి, ఆవిడ చేసిన త్యాగాన్ని, కుటుంబాన్ని వదిలేసి తిరిగారు, ఆవిడ పిల్లల్ని వదిలేసి తిరిగారు, సొంత సొంత వ్యాపకాలన్నీ పక్కన పడేసి పార్టీ, అన్నయ్య పార్టీ అంటే తన పార్టీ అనే ఫీలింగ్ తోటి ఆవిడ బాగా కష్టపడ్డారు. ఇది నిర్వివాదాంశం, ఎవరు కూడా కాదనలేని అంశం. కాకపోతే ఆయన దానికి ప్రతిగా జగన్మోహన్ రెడ్డి గారు ఆవిడకి తీరని అన్యాయం చేశారు. ఆస్తుల విషయంలో కానివ్వండి, కనీసం పార్టీలో ఎవరెవరికో ఎవరెవరికో రాజ్యసభలు ఇచ్చారు, ఎవరెవరికో పార్టీ ఉన్నతమైన పదవులు ఇచ్చారు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత అంత కష్టపడి పార్టీని అధికారంలోకి తెచ్చిన చెల్లెలి పట్ల అన్యాయం చేశారు, ఆవిడని ఇగ్నోర్ చేశారు. ఆవిడ వస్తే ఇంకొక పవర్ పాయింట్ పవర్ పాయింట్ ఎలా అవుతుంది అని భయపడి ఆవిడ యొక్క వాగ్దాటి కానివ్వండి, ప్రజల్లో ఆవిడ కలిగిన అభిమానం కానివ్వండి చూసి మరి ఆయన ఏమనుకున్నారో, నెగిటివ్గా తీసుకున్నారో ఏమో తెలియదు, కానీ ఆవిడికి పార్టీలో ఎటువంటి ప్రాధాన్యత ఇవ్వలేదు, పదవులు ఇవ్వలేదు. మరి ఎక్కడో బాంబేలో అతను ఎవరో ఏదైతే రాజశేఖర రెడ్డి గారిని మీద ఏదో హత్యా ప్రయత్నం చేశారు అని ఒక ప్రచారం జరిగిన మరి అంబానీ వాళ్ళ దగ్గర వ్యక్తికి రాజ్యసభ ఇచ్చి పంపించారు. అట్లాంటిది ఇంత కష్టపడిన చెల్లెల్ని ఇగ్నోర్ చేయడం అనేది అందరికీ బాధించింది. అట్లాగే ఆస్తుల విషయంలో కూడా తల్లి మీద చెల్లి మీద ఆస్తుల పంపకం విషయంలో మరి కేసులు పెట్టి ఇబ్బంది పెట్టారు. ఇదంతా కూడా మరి ఒక అన్నయ్య ఒక చెల్లెల పట్ల చేయాల్సిన పని కాదు అది. యాక్చువల్గా ఇవాళ అన్నయ్య అంటే తండ్రి లేనప్పుడు అన్నయ్య అంటే తండ్రితో సమానం అంటారు మన మన సంస్కృత సంప్రదాయం ప్రకారంగా. అలాంటిది మరి అన్నయ్య చెల్లెల్ని, చెల్లెలు అంతగా సహకరించిన చెల్లెల్ని ఇగ్నోర్ చేయడం, దూరంగా ఉంచడం, అట్లాగే ఆ ఆస్తుల్ని పట్ల శత్రుత్వాన్ని పెంచుకోవటం. అంతేకాదండి, కొన్ని ఆస్తులు అయిపోతే అయిపోయారు చాలా బహిరంగంగా, మరి బహిరంగంగా ఆవిడని అవమానించారు, అనరాని మాటలు అన్నారు, అనిపించారు ఆ కార్యకర్తల చేత. ఏది ఒక అన్నయ్య ఒక చెల్లెల్ని అనకూడని మాటలు అని ఆయన ఇతను అన్నయ్యనా ఇలా మాట్లాడుతున్నారు ఏంటని ప్రజలందరూ ఆశ్చర్యపోయే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రవర్తించారు. ఎంతో బాధాకరమైన అంశము. ఆవిడ బాధపడ్డారు, జగన్ ఆ కుటుంబాన్ని అభిమానించి అందరూ కూడా చాలా బాధపడ్డారు. అట్లా తెలంగాణ అంశంలో కూడా మరి కవిత గారు కవిత గారు కేటీఆర్ గారు కూడా ఎంతో ఆప్యాయంగా ఉండేవారు ఒకప్పుడు. కానీ మరి వాళ్ళిద్దరి మధ్య కూడా మరి ఆధిపత్య పోరుగా అనుకోండి, లేకపోతే ఇంటర్నల్ ప్రాబ్లమ్స్ ఏమైనా కానీ ఆవిడ కూడా అన్నయ్య కేటీఆర్ గారికి దూరం అయింది. ఇవాళ రక్షాబంధన్ రోజు మరి కేవలం పార్టీ కార్యకర్తలు లేకపోతే జాగృతి సంస్థ వాళ్ళతో రక్షాబంధన్ పండుగ జరుపుకున్నారు. కానీ కేటీఆర్ గారితోటి మరి ఆ రకమైన వాతావరణాన్ని మళ్ళీ క్రియేట్ చేసుకోలేకపోయారు. ఇది చాలా దురదృష్టం. ఏదేమైనప్పటికీ కూడా రాజకీయాలు ఎలా ఉన్నప్పటికీ కుటుంబ బాంధవ్యాలు, రక్త సంబంధాలు అనేది పటిష్టంగా ఉండాలనేది మేము మేము మనసా వాచా కోరుకుంటా ఉన్నాము. రాజకీయాలు వేరు, ఆ బంధాలు అనుబంధాలు వేరు. ఎందుకంటే రాజకీయ రాజకీయాలు మారచ్చు, రేపు ఉండొచ్చు, పోవచ్చు, రకరకాల రూపాంతరంగా చెందొచ్చు, అధికారం రావచ్చు, పోవచ్చు.
అవును
కానీ బాంధవ్యాలు నిలబడాలి. రాజకీయాలకి బంధాలకి మనం ముడిపెట్టకూడదు అనేది నా వ్యక్తిగతంగా నేను ఫీల్ అవుతా ఉన్నాను. ఎందుకంటే ఏ పార్టీలో ఉండొచ్చు కాక కుటుంబాలు అన్న తర్వాత, అన్నదమ్ములు అన్న తర్వాత, అక్క చెల్లెళ్ళు అన్న తర్వాత అనేక పార్టీల్లో ఉంటారు, తప్పు లేదు దానికి.
అవును ఉంటాయి.
ఎవరు పార్టీ వాదన వాళ్ళు వినిపిస్తారు. అందరూ ఏ పార్టీ పనిచేసినా ప్రజల శ్రేయస్సు కోసమే, ప్రజల ప్రజల కోసమే పనిచేయాలి. ఏ ఏ రాజకీయ పార్టీలో ఉన్నా అవి కక్షలు కార్పణ్యాలుగా మారకూడదు. బాంధవ్యాల్ని సపరేట్ గా చూడాలి, బంధాలను సపరేట్ గా చూడాలి, రాజకీయాల్ని సపరేట్ గా చూడాలి. రాజకీయాల్లో పోరాడాల్సిందే. అన్న తప్పు చేసినా, తమ్ముడు చెల్లి తప్పు చేసినా కానీ రాజకీయాల్లో మనం ఎండగట్టాల్సిందే. కానీ ఆ కారణంగా శత్రుత్వాలు ఉండకూడదు అనేది నేను అనుకుంటా ఉన్నాను. దురద దురదృష్టవశాత్తు ఏంటంటే మా పార్టీ అధినేత్రి అధినేత మన మన షర్మిలారెడ్డి గారి విషయంలో మాత్రం జగన్మోహన్ రెడ్డి గారిదే ముమ్మాటికి ఆయన చెల్లెలు ఒక ప్రేమను పోగొట్టుకున్నాడు, చెల్లెల్ని దూరం చేసుకున్నాడు. ఆయనకి ప్రేమాప్యాయతలు కుటుంబం పట్ల లేవు, తల్లి పట్ల చెల్లి పట్ల అని ఆయన అంతటా ఆయన చర్యల ద్వారా ప్రపంచానికి తెలియజేస్తున్నాడు. చాలా దురదృష్టకరమైన విషయం ఇది. ఇది మేమందరం కూడా బాధపడుతున్నామండి.
రైట్, మళ్ళీ మాట్లాడదాము. దత్తాత్రేయ గారు నమస్తే అండి.